కేటీఆర్ గారు మరియు మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారి ఆదేశానుసారం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు అమలు చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర బీసీ సంఘాలన్నీ పిలుపునివ్వడం జరిగింది. అందుకు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వం బీసీలను మోసపూరితమైన రిజర్వేషన్లు హామీ ఇచ్చి దాని తర్వాత మరి బీసీ రెడ్డి వాళ్ళే దాన్ని కోర్టులో పిటిషన్ వేసి బీసీకి రావాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాకుండా చేయడం జరిగింది. మరి బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు అలా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు కానీ వివి వివిధ వ్యాపార షాపులు కానీ అన్ని అన్నింటినీ బంద్కు మద్దతు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం మేము విజయవంతం చేయడం జరుగుతుంది. మీరు కూడా మీ ఇళ్లకు చేరుకున్న తర్వాత ఈరోజు బీసీ బీసీ సంఘాలకు జరుగుతున్న అన్యాయాన్ని వివరిస్తూ బీసీకి రావాల్సిన నలభై రెండు శాతం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా అమలు చేయాలి అని మా B R S party working president K T R గారు చాలా కృషి చేస్తున్నారు. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ చెప్పవలసిన బాధ్యత కూడా మీకుంది. బీసీలకు ఎట్టి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగకుండా చూడడానికి మా బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికీ కృషి చేస్తుంది. మీరు కూడా ఇంటికెళ్ళి చెప్పాల్సిందిగా ఈరోజు ఈ బంద్కు పిలుపుని పిలుపునిచ్చాం. మీరు కూడా ఇంటికెళ్ళి చెప్పాలి. Okay, thank you.